Welcome to Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. పదహారు వందల ముప్పై ఫిబ్రవరి పంతొమ్మిదో సంవత్సరంలో ఈ హిందూ రాజ్యంలో ఒక జ్వాల పుట్టింది. ఎలాంటి జ్వాల అంటే, కాలం ఎప్పుడూ ఒకేలా ఉండదు, కానీ కొందరు పేర్లు మాత్రం కాలాన్ని దాటిపోతాయి. వారు జీవించింది జీవితంగా కాదు, ఒక జ్యోతిగా. అలాంటి జ్యోతి పేరే ఛత్రపతి శివాజీ మహారాజ్. ఒక బాలుడు పుడతాడు, అది సహజం. కానీ ఒక ఆలోచన పుడితే అది చరిత్ర. ఒక మనసులో ఆత్మగౌరవం మేల్కొంటే అది యుగం. శివాజీ జననం అలా జరిగింది. శరీరం పుట్టింది ఒకరోజు, కానీ శక్తి పుట్టింది ఒక నిర్ణయంలో. అవమానాన్ని చూసి మౌనంగా ఉండలేని హృదయం, అన్యాయం కనిపిస్తే తలవంచలేని స్వభావం, భయం దగ్గరకు వచ్చినా వెనక్కి తగ్గని నడక, ఇవన్నీ కలిసినప్పుడు పుట్టేది కేవలం ఒక యోధుడు కాదు, మార్గం చూపే నాయకుడు. శివాజీ చేతిలో కత్తి ఉంది, కానీ ఆ కత్తిని నడిపింది కోపం కాదు, కర్తవ్యం. ఆయన గుండెల్లో అగ్ని ఉంది, కానీ ఆ అగ్ని దహించింది ద్వేషం కాదు, అన్యాయం. ఆయన అడుగులు గర్జించాయి, కానీ ఆ గర్జన వెనుక నిలిచింది గర్వం కాదు, గౌరవం. ఆయన కథ యుద్ధాల కథ కాదు, అది ఒక మనసు కథ. చిన్న వయసులోనే పెద్ద ప్రశ్న వేసిన మనసు కథ. మన గౌరవం మనమే కాపాడుకోవాలా లేదా అనే ప్రశ్న. శక్తి అంటే ఏమిటో ఆయన చూపించాడు. శక్తి అంటే భయపెట్టడం కాదు, శక్తి అంటే నిలబెట్టడం. పరాక్రమం అంటే దాడి కాదు, పరాక్రమం అంటే సంరక్షణ. గెలుపంటే శత్రువు పడిపోవడం కాదు, గెలుపంటే ధర్మం నిలబడటం. ఆయన నిర్మించిన రాజ్యం కేవలం భూమిపై కాదు, ప్రజల నమ్మకంపై. ఎందుకంటే కోటలు రాళ్లతో కట్టబడతాయి, కానీ రాజ్యం నమ్మకంతో నిలుస్తుంది. ఆయుధాలు యుద్ధాన్ని మాత్రమే గెలిపిస్తాయి, కానీ విలువలు చరిత్రని గెలిపిస్తాయి. ఇప్పుడు మనం కాలంలో ఒక కొత్త కాలంలో ఉన్నాం. బయట యుద్ధరంగాలు కనిపించకపోవచ్చు, కానీ పోరాటాలు ఆగిపోయాయా? భయం మనసును వెంటాడడం ఆగిపోయిందా? నిరాశ మనసును బంధించడం ఆగిపోయిందా? అప్పట్లో శత్రువు కోటల బయట ఉండేవాడు. ఇప్పుడు చాలాసార్లు శత్రువు మనలోనే ఉంటాడు. నాకు సాధ్యం కాదు అనే అనుమానం రూపంలో, ఇదే సరిపోతుంది అనే రాజీ రూపంలో, ఎవరైనా చేస్తారులే అనే నిర్లక్ష్యం రూపంలో. అక్కడ శివాజీ మనకు అవసరం అవుతాడు. శివాజీ అవసరం మనకు ఎందుకంటే ఆయన మనకి గుర్తు చేసేది, చిన్న పరిస్థితుల్లో పుట్టడం ఓటమి కాదు, చిన్న ఆలోచనతో జీవించడం అనేదే ఓటమి. భయం ఉండడం తప్పు కాదు, ఆ భయానికి లొంగిపోవడమే తప్పు. ఆయన జీవితం ఒక సందేశం. నువ్వెదుర్కొంటున్నది పరిస్థితి కాదు, నీ ధైర్యానికి వచ్చిన పరీక్ష. నువ్వు చూస్తున్నది అడ్డంకి కాదు, నీ సంకల్పానికి వచ్చిన అవకాశం.
నేడు మనం కత్తులు పట్టాల్సిన అవసరం లేదు, కానీ ధైర్యం మాత్రం పట్టుకోవాలి. కోటలు కట్టాల్సిన అవసరం లేదు, కానీ మన వ్యక్తిత్వాన్ని మాత్రం కట్టుకోవాలి. యుద్ధం అవసరం లేదు, కానీ విలువల కోసం నిలబడే నిబద్ధత మాత్రం ఖచ్చితంగా అవసరం. దేశం బలపడేది కేవలం సైన్యంతో మాత్రమేనా? కాదు, పౌరుల మనోబలంతో. సమాజం నిలబడేది కేవలం చట్టాలతో కాదు, మనసులలో నిజాయితీతో. గౌరవం నిలబడేది కేవలం మాటలతో కాదు, మన నడవడిక నడకలతో. శివాజీ మనకు నేర్పింది ఇదే. నాయకత్వం అంటే అధికారంలో కూర్చోవడం కాదు, బాధ్యతలో నిలబడడం. శక్తి అంటే గెలవడం కాదు, కాపాడడం. ధర్మం అంటే మాట్లాడడం కాదు, దాన్ని ఆచరించడం. ఇప్పుడు ఒక్కసారి మనం మనసులో ఆలోచించాలి. మన జీవితంలో మనం ఏ భయానికి తల వంచుతున్నాం, ఏ పరిస్థితికి వెనక్కి తగ్గుతున్నాం, ఏ విలువ ముందు రాజీ పడుతున్నాం. ఎందుకంటే శివాజీని స్మరించుకోవడం అంటే కేవలం జై అంటూ ముగించడం కాదు, ఒక నిర్ణయం తీసుకోవడం. నేను భయానికి తల వంచను, నేను నా గౌరవంపై రాజీ పడను, నేను నా బాధ్యతల ముందు వెనకడుగు వెయ్యను. ఇది శివాజీ మనకి నేర్పింది. శివాజీ ఒక చరిత్రలో పాత్ర కాదు, ప్రతి తరానికి వచ్చే ఒక ప్రశ్న, ప్రతి మనిషి మనసులో మోగే ఒక స్వరం. నువ్వు ఎందుకు వెనక్కి తగ్గుతున్నావు? నువ్వు ఎందుకు నీ సామర్థ్యాన్ని చిన్నదిగా చూస్తున్నావు? నువ్వు ఎందుకు నీ విలువల్ని తక్కువ చేసుకుంటున్నావు? ఇది ఆయన మనకి ఎప్పుడూ సంధించేటువంటి ప్రశ్న. అందుకే ఈనాడు భారతదేశానికి శివాజీ మళ్ళీ అవసరం. సరిహద్దులు కాపాడే ధైర్యంలో ఆయన అవసరం. సమాజాన్ని నిలబెట్టే విలువల్లో ఆయన అవసరం. యువత నడకలో ఆత్మవిశ్వాసంగా ఆయన అవసరం. ప్రతి మనిషి గుండెల్లో ఆత్మగౌరవంగా ఆయన అవసరం. ఎందుకంటే దేశం ఎదగాలంటే ముందుగా మనసులు ఎదగాలి. సమాజం బలపడాలంటే ముందుగా విలువలు బలపడాలి. జీవితాన్ని గెలవాలి అంటే ముందుగా భయాలు ఓడిపోవాలి. శివాజీ మనకి గుర్తు చేసేది, ధైర్యం ఒక గుణం కాదు, అది మన జీవన విధానం. గౌరవం ఒక హక్కు కాదు, అది కాపాడాల్సిన బాధ్యత. విలువలు ఒక ఆలోచన కాదు, అది మనం నడవాల్సిన మార్గం. ఈరోజు శివాజీ జన్మదినం. ఇది కేవలం మనకి ఒక వేడుక కాదు, ఇది ఈనాటి సమాజానికి ఒక మేల్కొలుపు. మనలో ప్రతి ఒక్కరూ మనసులో మనని ప్రశ్నించుకోవాల్సింది, నా జీవితం ముందు నేను ఎంత ధైర్యంగా నిలబడుతున్నాను, నా భయాల ముందు నేను ఎంత దృఢంగా నిలబడుతున్నాను, నా విలువల ముందు నేను ఎంత నిజాయితీగా నిలబడుతున్నాను అని. ఛత్రపతి శివాజీ మహారాజ్కి జన్మదిన శుభాకాంక్షలు. నేడు నా భారతదేశానికి ఆయన అవసరం చరిత్రగా కాదు, చైతన్యంగా, ధైర్యంగా ఆలోచించే మనసుల్లో ఆయన అవసరం ఎంతో ఉంది. నిబద్ధతతో నిలబడే నడకల్లో ఆయన అవసరం ఉంది. ఆత్మగౌరవంతో జీవించే ప్రతి హృదయానికి ఆయన అవసరం ఉంది. ఎందుకంటే ఆయన గతం కాదు, భారతదేశం తనని తాను గుర్తు చేసుకునే ప్రతి క్షణంలో మళ్ళీ మళ్ళీ పుట్టే శక్తి. ఛత్రపతి శివాజీ మూడు వందల అరవై తొమ్మిదవ జయంతి సందర్భంగా bird media ప్రజెంటేషన్. చూస్తూనే ఉండండి the bird media.